నమస్తే, నేను మీ Nagesh Gangula. సాక్షి ఆఫీస్పై దాడిని ఎట్టకేలకు ఖండించిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. దాడి చేసిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని సాక్షి పత్రికా కార్యాలయాలపై జరిగిన దాడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖండించారు. మీడియాలో వచ్చే వార్తలు, కథనాలపై అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుందని, ఇందుకు భిన్నంగా దాడులకు పాల్పడడం సమంజసం కాదని, దాడిని ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని, అందుకు కారకులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అని ఆయన ట్వీట్ చేశారు. ఇదేంటి, పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారా? అసలు ప్రభుత్వమే వీరిది కదా, ఎక్కడో తేడా కొడుతుంది సీనా. హలో బ్రదర్, నువ్వు విన్నది, నువ్వు చదువుతున్నది, నువ్వు చెబుతున్నది ఒకసారి సరిచూసుకోమ్మా. ఆయన నుంచి నువ్వు చాలానే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లున్నావు, కానీ కొంచెం తగ్గు. ఆయన ఖండించింది సాక్షి ఆఫీసులపై దాడి గురించి కాదు. అవునా? మరి Mahaa న్యూస్ కార్యాలయంపై దాడిని గురించి, అది కూడా పక్క రాష్ట్రం తెలంగాణలో జరిగిన దాడి గురించి. అవునా? మరి ఇప్పటి వరకు నేను చదివింది ముమ్మాటికి తప్పే. ఒకసారి నేను చెబుతాను, నువ్వు విను. సరే చెప్పు చూద్దాం. Mahaa న్యూస్ ఆఫీస్పై దాడి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరిన పవన్ కళ్యాణ్. హైదరాబాద్లోని Mahaa న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖండించారు. మీడియాలో వచ్చే వార్తలు, కథనాలపై అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుందని, ఇందుకు భిన్నంగా దాడులకు పాల్పడడం సమంజసం కాదని, దాడిని ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని, కారకులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని టీజీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అని ఆయన ట్వీట్ చేశారు. ఇది అసలు న్యూస్. ఓహో, అదా సంగతి. అదే కదా మన పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, తెలుగుదేశం కార్యకర్తలకు వ్యతిరేకంగా, తెలుగుదేశం నాయకులకు వ్యతిరేకంగా సాక్షి కార్యాలయంపై జరిగిన దాడులను ఎలా ఖండిస్తారా అని ఒకవైపు సందేహం కొడుతూనే ఉన్నా, ఏమో ఎక్కడైనా కొంచెమైనా ఆయనలో నీతి మిగిలి ఉందేమో అని భ్రమపడ్డాను. సరే గాని జాగ్రత్తగా చదువు. మా పవన్ అన్నని పొరపాటును కూడా మంచిగా అర్థం చేసుకోకు. ఆయన ఇంకో 15 సంవత్సరాలు తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడడు, అది గుర్తుంచుకో చాలు. బాయ్. సరేలే బాయ్, వెళ్ళిరా, మాకు తెలుసులే. Bye bye.
ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారి ద్వంద్వ నీతి మరోసారి బయటపడింది. గమనించారా? ఒక సీనియర్ జర్నలిస్టు చేసిన వ్యాఖ్యలకు కేవలం నవ్వారు అన్న ఒకే ఒక్క కారణం బూచిగా చూపించి కొమ్మినేని శ్రీనివాసరావు గారిపై ఇష్టానుసారం తప్పుడు వార్తలు ప్రచారం చేసి తెలుగుదేశం కార్యకర్తలని, నాయకుల్ని, మహిళల్ని ఉసిగొల్పి సాక్షి కార్యాలయంపై దాడులు చేస్తే అప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ నోటి వెంట ఎటువంటి సుభాషితాలు బయటకు రావు. ఇప్పుడు మాత్రం పక్క రాష్ట్రంలో Mahaa న్యూస్ ఛానల్ చేసిన తప్పుడు ఆరోపణలు ఖండించకపోగా ఆ ఆరోపణలను సమర్థించే విధంగా మీడియాపై దాడిని మాత్రమే ప్రస్తావించడం పవన్ కళ్యాణ్లోని కుబుద్ధిని తెలియజేస్తోంది. అసలు Mahaa న్యూస్ చేసిన తప్పేంటో తెలుసా? వ్యాఖ్యలేంటో తెలుసా? నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వారు చెప్తారు అని కేటీఆర్ అన్నట్లుగా కేటీఆర్ ఫోటో వేసి మహిళలు అర్ధనగ్నంగా ఉన్న ఫోటోలతో థంబ్నైల్స్ పెట్టి న్యూస్ ప్రజెంట్ చేశారు. ఒక సీనియర్ జర్నలిస్టు చేసిన వ్యాఖ్యలకు వ్యాఖ్యాతగా ఉన్న కొమ్మినేని నవ్వినందుకే సాక్షి కార్యాలయంపై దాడులు చేస్తే సమర్థిస్తూ నోరు మూసుకుని ఉండడం, ఇంత దిగజారి నీచమైన వ్యాఖ్యలు చేసిన Mahaa న్యూస్ ఛానల్పై దాడులు చేస్తే మాత్రం ఖండించడం ఎంతవరకు సమంజసం? పార్టీ జెండాలు కండువాలు లేకుండా Mahaa న్యూస్పై దాడి చేసిన వారు గూండాలు, రౌడీలు అయితే పచ్చ కండువాలు ధరించి పచ్చ తలపాగాలు వేసుకుని పచ్చ జెండాలు పట్టుకుని సాక్షి కార్యాలయంపై దాడి చేసిన వారిని ఏమనాలి? మీరెందుకు జెండాలు మోయడం? మీ జెండాలు కూడా మేమే మోస్తాం, ఇవ్వండి అనే జెండా కూలీలను ఏమనాలి? ఇక్కడ పూర్తి వార్తా విశ్లేషణలోకి వెళ్లే ముందు ఒకసారి Mahaa న్యూస్ వంశీ గారి ఆక్రోశం, ఆవేదన విని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మాట్లాడండి సార్, వంశీ గారు మాట్లాడండి.
ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా? ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ ఫోన్లు విన్నారా లేదా? ఇప్పటి వరకు గళాన్ని వినిపిస్తూ వచ్చాం. ఇక నుంచి మరింతగా ప్రశ్నిస్తాం, వాస్తవాలను బయట పెడతాం, ప్రపంచానికి తెలియజేస్తాం. భారతదేశంలోనే అత్యంత నీచమైనటువంటి హేయమైనటువంటి చర్య రాజకీయ నాయకులవి, జర్నలిస్టులవి, మీడియా అధిపతులవి, వ్యాపారవేత్తలవి, సినిమా వాళ్ళవి ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటండి? ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటండి? ఫోన్లు ట్యాప్ చేశారని ప్రశ్నిస్తే మీడియాగా బాధ్యత లేదా? ప్రశ్నిస్తే ఎలాగానా? ఇదే కార్లు ధ్వంసం చేయటం, ఇదే కార్లు ధ్వంసం చేయటం. ఖచ్చితంగా మరి దీనికి సంబంధించి ఆఫీసులో ఉన్నటువంటి పైన అద్దాలన్నీ పగలగొట్టారు, ఆఫీసులో ఉన్నటువంటి మహిళా సభ్యుల మీద దాడి చేశారు, ఆఫీసు లోపల కూడా ఆ విధంగా ఒక్కసారి చూస్తే నిజంగా అసలు ఇది ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలనుకున్నారు? భయపెట్టి ప్రజాస్వామ్యాన్ని నిలువరించాలనుకుంటున్నారా? భయపెట్టి మీడియా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? భయపెట్టి ఏం చేయాలనుకుంటున్నారు?
ఏ రకంగా పగలగొట్టారో చూడండి, ఏ రకంగా ధ్వంసం చేశారో చూడండి. నిజంగా ఇప్పటికైనా సరే ఇది గనక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి గనక బాధ్యతతో చేయించుంటే వారు క్షమాపణ చెప్పాలి. లేదు అనంటే వారు మాకు సంబంధం లేదు ఈ సంఘటనకు అని చెప్పని చెప్పాలి.
వాస్తవాలను బయట పెడతాం, ప్రపంచానికి తెలియజేస్తాం అంటున్నారు. అది ఏ ఒక్కరూ తప్పు అనరు. మీడియా ఉండేది అందుకే. కానీ ఇప్పుడు జరిగిన చర్య నీచమైనది, హేయమైనది, దుర్మార్గమైనది అని ఇప్పుడు గుర్తొచ్చిందా? సాక్షిపై తెలుగుదేశం మూకలు దాడి చేసినప్పుడు గుర్తు రాలేదా? చంపేస్తారా వంటి పెద్ద పెద్ద మాటలు ఎందుకు కానీ వంశీ గారు ఇంత అరుస్తున్నారు కదా, మీలాగే సాక్షి వారు కూడా అరిచి గగ్గోలు పెట్టారా? అసలు మీరేమన్నారో అదెందుకు చెప్పట్లేదు? నిజంగా నికార్సైన జర్నలిజం చేసేవాడివైతే ఇదిగో నేను పలానా మాట అన్నాను, అందులో తప్పేముంది అని చెప్పాలి కదా. అలా కాకుండా కేవలం ఫోన్ ట్యాపింగ్ జరగట్లేదా అని మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు? ఫోన్ ట్యాపింగ్ల విషయం గురించి మాత్రమే మీరు మాట్లాడితే ఎవ్వరికీ ఎటువంటి అభ్యంతరము ఉండదు. పైపెచ్చు మీ మీడియాకి మరింత విలువ పెరుగుతుంది. కానీ మీరు దిగజారి, ఇంకా క్రిందకి దిగజారి మీడియా విలువలను కూడా దిగజార్చుతూ మీ ఇష్టారీతిన నీచాతి నీచమైన థంబ్నైల్స్ పెట్టి శునకానందం పొందుతూ అదే జర్నలిజం అని జనంపై రుద్దితే అందరూ చూస్తూ ఊరుకోరు. ఓయ్ బాబుల్, నువ్వేంటి ఎలా వచ్చావు? ఏం చెబుదామని వచ్చావు?
Mahaa న్యూస్ తమ్నేల్ ఒకటి చూశాను, మౌనం అంగీకారం, ఆడవాళ్ళ ఫోన్ వినటానికి సిగ్గులేదా అని ఒక తమ్నేల్ చూశాను.
అయితే అవునా?
వాళ్ళు పాపం అది తీసుకు చూసి ఓకే మనం మౌనంగా ఉంటే అంగీకరించినట్టు అవుద్దేమో అని యాక్షన్లోకి దిగారు. సో ఇప్పుడు తమ్నేల్ ఏం పెట్టాలి అని అంటే, అద్దాలు పగల కొట్టారు కాబట్టి అంగీకరించినట్టే అని తమ్నేల్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇంక దానికి పెద్ద చర్యలు ఏం అవసరం లేదు. మౌనంగా ఉన్నారు కదా అని చెప్పి ఒక తమ్నేల్ పెట్టారు, దానికి యాక్షన్లో దిగారు కాబట్టి దానికి ఒక తమ్నేల్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా అంతకుమించి ఏం పెద్ద బాధపడాల్సిన అవసరం, పెద్దగా తప్పు పడాల్సిన అవసరం ఏం లేదు అక్కడ.
అది కూడా కరెక్టే కదా సార్. టీఆర్ఎస్ వాళ్ళు మౌనంగా ఉంటే సగం ఒప్పుకున్నట్లే అన్నావు. ఇప్పుడు లేపి తన్నించుకున్నావు కదా. ఇప్పుడు వాళ్ళు అస్సలు అంగీకరించట్లేదని అర్థమైందా? గౌరవనీయ డిప్యూటీ సీఎం గారు, మీరు పక్క రాష్ట్రాల్లో వేలు పెట్టడానికి చూపించే శ్రద్ధలో 1% కూడా అవసరం లేదు. 0.5% అయినా సరే ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాలపై స్పందించరెందుకని? నీ పనేదో, నీకు అప్పగించిన శాఖేదో అది చూసుకో, ఇంకెందులో నువ్వు వేలు పెట్టకు అని చంద్రబాబు గారు గట్టిగా హెచ్చరించారా? నీ పనేదో నువ్వు చూసుకో అంటే పక్క రాష్ట్రం వెళ్ళి మురుగన్కి నేనంటే భక్తి ఎక్కువ అనడమో, పక్క రాష్ట్రంలో జరిగిన గొడవల్ని ఆంధ్రప్రదేశ్లో ఉసిగొల్పడమో కాదు సార్. మీ అధీనంలో పేరుకుపోతున్న ఫైళ్లను క్లియరెన్స్ చేయడం. ప్రజలు ప్రతిపక్ష హోదా నాకే ఇచ్చారు, వైఎస్ఆర్సీపీకి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి కాదు అని అన్నోడివి ప్రజల తరపున ప్రశ్నించాలి కదా. మరి తానా తందానా బ్యాచ్లో ఎందుకు చేరావు?
తమరు ఏం చెబుతున్నారు సార్? మీడియాలో వచ్చే వార్తలు, కథనాలపై అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుందని, ఇందుకు భిన్నంగా దాడులకు పాల్పడడం సమంజసం కాదని, దాడిని ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని, కారకులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని టీజీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అని కదా. మీతో పాటు ఈరోజు Mahaa న్యూస్కి అండగా గొంతు విప్పి నిరసనలు తెలియజేసిన ఆంధ్రప్రదేశ్లోని కుహానా మేధావులందరికీ ఒక ప్రశ్న. పక్క రాష్ట్రానికి వర్తించిన ఈ సూత్రం ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వర్తించడం లేదు? మీ కళ్ళకు ఎలాగూ పచ్చపొరలు కమ్మేసి కనబడడం లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి మీ వంటి కళ్ళున్న కబోదుల కోసమే కదా స్లైడ్స్ వేసి మరీ వివరించారు. ఇంకొక్కసారి చూసేయండి జగన్మోహన్ రెడ్డి చూపించిన వివరాలేంటో. శ్రీకాకుళం సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
ఒకసారి శ్రీకాకుళం Metta Sailaja, district Telugu Desam Mahila town president. Gundu Swathi, Srikakulam TDP MLA, Gundu Shankar's wife. Chowdary Dhanalakshmi, ex ZP chairman. Menda Dasunaidu, Telugu Yuvatha president, Srikakulam. Next slide మామ.
విశాఖపట్నం సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
విశాఖపట్నం సాక్షి ఆఫీస్లో Mukka Sravani, 26th ward Telugu Desam party corporator. Ananthalakshmi, Telugu Desam party మహిళా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. నెక్స్ట్ స్లైడ్ బామ్మ.
తూర్పు గోదావరి సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
East Godavari Sakshi office, Nallamilli Ramakrishna Anaparthi BJP MLA. పేరుకు బీజేపీ కానీ ఇంత ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అనే సంగతి అందరికీ తెలుసు. భూతల బాలరకృష్ణ, రాజానగరం జనసేన ఎమ్మెల్యే. ఈ కూటమి నాయకులకి ఇద్దరు అట్టటోళ్ళు, ఆయన అట్టటోడే, ఈయన అట్టటోడే, చంద్రబాబు నాయుడు అట్టటోడే, ఆయన అట్టటోడే, ఇద్దరు అట్టటోళ్ళే.
విజయవాడ ఆటోనగర్ సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
Vijayawada Autonagar Sakshi office, Telugu Desam party corporator. Gadde Anuradha, wife of Gadde Rammohan MLA. Gadde Kranthi, son of Gadde Rammohan MLA. Next.
Mangalagiri Sakshi ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
Mangalagiri Sakshi office, Sirisha Khammambati Sirisha, SC corporation director.
Anantapuram Sakshi ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
Anantapuram Sakshi office, Swapna, TDP women's wing state secretary. Sanga Tejaswini, TDP మహిళా విభాగం స్టేట్ సెక్రటరీ.
కడప సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
Kadapa Sakshi office, Bojja Tirumalesh, TNSF Kadapa district president.
Tirupati Renigunta Sakshi ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
RC Munikrishna Tirupati deputy mayor, Tirupati Renigunta Sakshi office. Koduru Balasubrahmanyam TDP state spokesperson. ఈ మనిషి అయితే తిరుపతిలో రేణిగుంట సాక్షి ఆఫీస్లో, ఈ మనిషి అయితే అప్పట్లో గతంలో బై ఎలక్షన్ జరిగింది ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా. ఆ కార్పొరేటర్లను ఎత్తుకొని కిడ్నాప్ చేసే కార్యక్రమంలో పోలీసులతో కలిసి కిడ్నాప్ చేసే విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్న అదే మనిషే మళ్ళీ సాక్షి ఆఫీస్ను పగలగొట్టే కార్యక్రమంలో కూడా అంతే క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్న ఫోటోలు. నెక్స్ట్ మా
నెల్లూరు సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
Nellore Sakshi K Revathi, Telugu Desam party Nellore city president. Next మా
ఏలూరు సాక్షి ఆఫీస్పై దాడి చేసింది ఎవరు? వారి పేర్లేంటి? ఏ పార్టీకి చెందినవారు?
ఏలూరు సాక్షి ఆఫీస్ చింతల వెంకటరమణ, గ్రీన్ సారీలో, టీడీపీ డిస్ట్రిక్ట్ ఉమెన్స్ ప్రెసిడెంట్.
విన్నారు కదా, చూశారు కదా, కళ్ళు చెవులు పనిచేస్తున్నాయి కదా. మరి పక్క రాష్ట్రంలో మహా న్యూస్పై దాడి చేసిన వారు రౌడీలు గూండాలు అయితే వీరంతా ఎవరు? వీరిని మీరు ఎందుకు ప్రశ్నించరు? జర్నలిస్టులారా, ఇదేనా జర్నలిజం? పవన్ కళ్యాణ్ గారు, ఇదేనా ప్రజలు ప్రతిపక్షం నాయకుడిగా మీకు ఇచ్చిన కర్తవ్యం? అరే, కుక్కతోక పట్టుకుని గోదావరి ఎందుకు ఈదుతావు అని అడిగితే నీలో మంచితనం ఎక్కువయ్యి నేను నీకు మనిషిలా కనిపిస్తున్నానే గాని నేను కూడా కుక్కనే అని ఆ కుక్కతోక పట్టుకున్నాడు ఒకవేళ అంటే ఎలా ఉంటుంది? సాక్షిలో ప్రసారమైన కథనాలపై సాక్షి తమ ప్రత్యక్షంగా తప్పు లేనప్పటికీ పరోక్షంగా జరిగిన తప్పు అంగీకరించి క్షమాపణలు కోరింది. మహా న్యూస్ ప్రసారం చేసిన కథనాలపై కనీసంలో కనీసం మీరు విచారం వ్యక్తం చేయడం లేదు సరికదా, ఆ ఛానల్ క్షమాపణలు కోరడం జరిగిందా? జరగలేదు. సరే, ఛానల్ది తప్పు లేదు అనుకుంటే మరి ఆ ఛానల్లో ప్రసారమైన ఆ కథనాలు ఇప్పుడు ఎందుకు డిలీట్ చేసుకున్నారు? థంబ్నైల్స్ ఎంత దారుణంగా పెట్టారో అవన్నీ ఎందుకు మార్చుకున్నారు? సాక్షిపై దాడి జరిగితే తోటి మీడియా గనుక వారిపై సానుభూతి తెలపాల్సిన లేదా అండగా నిలవాల్సిన ఛానల్ ఏం థంబ్నైల్ పెట్టిందో మీరే చూడండి. పగిలిన సాక్షి అద్దాలు అంట. తెలుగుదేశం వారు దాడి చేసి బద్దలు కొడితే దానికి మహా న్యూస్ ఇచ్చిన బిరుదు ఇది. మరి ఈరోజు మిగతా మీడియా వారు కూడా పగిలిన మహా న్యూస్ అద్దాలు, బద్దలైన మహా న్యూస్ ఆఫీసులు అని టైటిల్ పెట్టాలి కదా. మరి ఎందుకు మీడియాపై దాడి అంటూ గోల చేస్తున్నారు? ఈ థంబ్నైల్స్ మాత్రమే కాదు, గతంలో ఇచ్చిన మరికొన్ని థంబ్నైల్స్ చూడండి. అడ్డంగా దొరికిన భారతీరెడ్డి, ఇది మహా న్యూస్ వాడు వేసిన థంబ్నైల్.
భారతి నీ మొగుడికి, ఇది ఇంకో తమ్నైల్. జగన్ భారతికి విజయమ్మ కౌంటర్, నా కొడుకుని నమ్మొద్దు, ఇది మరో తమ్నైల్. నీది అసలు ఆడపుట్టుకైనా వైఎస్ భారతిపై రెచ్చిపోయిన శిరీష అంటూ మరో తమ్నైల్. మైనింగ్ మాఫియా తవ్వే కొద్దీ డబ్బు భారతీరెడ్డికి వాటా, ఇది ఇంకో తమ్నైల్. అడ్డంగా దొరికిపోయిన భారతీరెడ్డి, ఇది మరో తమ్నైల్. భారతీరెడ్డి కోరిక సాయిరెడ్డి హుకుం. ఇలాంటి పోరంబోకు లుచ్చా కామెంట్లతో చేసేది జర్నలిజం అనిపించుకుంటుందా, బ్రోకరిజం అనిపించుకుంటుందా? ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. ఇంతకంటే దిగజారిన వ్యాఖ్యలు చాలానే చేశారు. నిరాధారమైన ఆరోపణలు, అడ్డగోలు రాతలు, దిగజారుడు ప్రసారాలు, ఇవేనా ఈ ఛానల్ పరమావధి? చంద్రబాబు పెంపుడు కుక్కలుగా ఈ పచ్చ మీడియాని సోషల్ మీడియా వారు వ్యాఖ్యానించేది ఇందుకే. నీకు ఎవడైనా కూలీ ఇస్తే వాడిని పొగుడుకో, తప్పులేదు. అంతేగాని ఇలా జగన్మోహన్ రెడ్డిపై, భారతి గారిపై, కేటీఆర్ గారిపై, కేసీఆర్ గారిపై మీ ఇష్టం వచ్చినట్లు వాగుతూ ఉంటే అందరూ చూస్తూ ఊరుకుంటారు అనుకోవడం మీ భ్రమ. అందులోనూ అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు. తెలంగాణ వారికి ఉన్న పౌరుషంలో పావు వంతు ఆంధ్రప్రదేశ్ వారికి ఉంటే ఈ మీడియా సంస్థలు ఎప్పుడో దారిలోకి వచ్చేసేవి. బరాబర్ ఇప్పటి నుంచి కుక్క కాటుకు చెప్పు దెబ్బనే, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే అన్న కేటీఆర్ వ్యాఖ్యలు ఖచ్చితంగా అభినందించదగ్గవే. ఈట్ కా జవాబ్ పత్తర్ సే he దేనా పడతా హై, కుక్క కాటుకి చెప్పు దెబ్బ కొట్టాల్సిందే. వెల్డన్, చాలా బాగా చెప్పావు. అది చెప్పాల్సింది నువ్వు కాదు, వారు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మనోడు చాలా ఫీల్ అవుతాడు. Thank you so much. నీకు కూడా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula.
Bye bye, నమస్తే.
నమస్తే.